ఐదు కోట్ల ప్రజల ఆశల వారధిగా కూటమి ప్రభుత్వం ఏర్పడిందని, సీఎంగా బాధ్యతలు స్వీకరించిన తొలి రోజే ఐదు హామీలపై సంతకాలు చేశారని జనసేన కార్పోరేటర్ పీతల మూర్తి యాదవ్ అన్నారు. శుక్రవారం విశాఖ పౌర గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఉత్తరాంధ్రలో వైసీపీ ప్రభుత్వ హయాంలో చేసిన అక్రమాలు, అవినీతిపై ప్రత్యేక విచారణ చేపట్టాలన్నారు. ముఖ్యంగా వేలాది ఎకరాల భూ ఆక్రమణలు, కుంభకోణాలపై చంద్రబాబు విచారణ జరిపించాలని, అప్పుడే అసలైన వాస్తవాలు వెలుగులోకి వస్తాయన్నారు. సేవ్ వైజాగ్ పేరుతో ఋషికొండను బోడిగుండు చేశారన్నారు.
ఐదు కోట్ల ప్రజల ఆశల వారధిగా కూటమి ప్రభుత్వం ఏర్పడింది. మాట ఇచ్చి మడమ తిప్పమని చెప్పి నిరుద్యోగుల్ని, రైతుల్ని, అన్ని వర్గాల వారిని నట్టేట ముంచేసినటువంటి ప్రభుత్వాలు పోయినాయి. ముఖ్యమంత్రి పీఠం మీద ఎక్కిన మరుక్షణమే రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకి డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం అంటే ముఖ్యమంత్రి గారి యొక్క చిత్తశుద్ధి ఏంటో ఆయన చేతల్లో చూపించారు. రెండో సంతకమే రాష్ట్ర వ్యాప్తంగా అమాయక రైతులు, భూమి హక్కుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మా భూమి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే మా భూములు మా ఆస్తులన్నీ కొట్టేస్తారనేటువంటి భయభ్రాంతులు గురవుతున్నటువంటి సమయంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో కొత్త చట్టాన్ని తీసుకొచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి రెండో సంతకం ఏదైతే ఉందో రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఎన్నికల హామీలో ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రజలు భయభ్రాంతులు గురైనటువంటి ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేస్తూ పెట్టినటువంటి సంతకం రాష్ట్ర ప్రజల్లో హర్షధ్వానాలు, ఆనంద డోలుకుల్లో ముంచెత్తాయి. అలాగే అవ్వాతాతలకు, వికలాంగులకు, వృద్ధులకు, ఒంటరి మహిళలకు నేను రాగానే పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచుతానని చెప్పి ఏదైతే వాళ్ళ పెన్షన్ పెంచుతానని చెప్పి హామీ ఇచ్చారో ఆ పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచుతూ పెట్టినటువంటి మూడో సంతకం ఆయన యొక్క నీతికి నిజాయితీకి నిదర్శనం. అలాగే ఆకలితో అలమటిస్తున్నటువంటి పేదలు గత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లు ఏవైతే ఉంటే పేదవాడికి గుప్పడి అన్నాన్ని దూరం చేసినటువంటి దుర్మార్గమైనటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పేలాగా అన్నా క్యాంటీన్ల మీద మళ్ళీ కొనసాగించడానికి, పేదవాడికి పిడికిడి అన్నం ఆకలితో ఉన్నవాళ్ళు పెట్టడానికి అన్నా క్యాంటీన్లు మీద నాలుగో సంతకం పెట్టడం ఇవాళ చంద్రబాబు నాయుడు గారి యొక్క చిత్తశుద్ధి, నీతికి నిజాయితీకి మారుపేరుగా మాట తప్పడం అనేది తెలియదు, మేము పని చేయడమే తెలుసు, మాట ఇచ్చామంటే మాట నిలబెట్టుకుంటామని చెప్పి చందంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నిన్న ప్రమాణ స్వీకారం చేసినటువంటి మొట్టమొదటి క్షణంలోనే వీటి మీద సంతకం పెట్టడం రాష్ట్ర ప్రజలు, జనసేన పార్టీ అందరూ కూడా పెద్ద ఎత్తున అభినందనలు తెలుపుతూ హర్షధ్వానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంతేకాదు, మీరు చూశారు, ఏదైతే గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజలు కనిపించకూడదు, ప్రజలు మాట వినకూడదు ఒక వ్యక్తులుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆవిర్భవిస్తున్నటువంటి వేళ రాష్ట్ర ప్రభుత్వం ఒక పండగ వాతావరణాన్ని సంతరించుకుంది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ప్రభుత్వంలో కీలక వ్యక్తిగా పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రాన్ని సర్వవేగంగా అభివృద్ధి చేస్తారనేటువంటి నమ్మకం రాష్ట్ర ప్రజల్లో పూర్తి స్థాయిలో ఉంది. దేశంలోనే రాజకీయ ప్రముఖులు కానీ, సినీ ప్రముఖులు కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారానికి వచ్చినటువంటి ఆ యొక్క వాతావరణం, అశేష జనావాణి ఏదైతే ఉందో దాన్ని చూసి అర్థం చేసుకోవచ్చు. రాష్ట్ర ప్రజలు ఒక పండగ వాతావరణాన్ని ఇవాళ ఖచ్చితంగా ఆనందంగా గడిపారు. నిన్న చూసాం, అక్కడ రైతులందరూ కూడా పూల వర్షం కురిపించారు. రోడ్డు అంతా కూడా పసుమయం అయిపోయింది. అంటే ఎప్పుడెప్పుడా మన చంద్రన్న ప్రభుత్వం వస్తుంది, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వస్తుందని చెప్పి వేచి చూసినటువంటి అమరావతి రైతుల ఆనందాలు హద్దులు లేకుండా నిన్న చూసినటువంటి వాతావరణం మనందరం కూడా చూసాం. ఇకపోతే ఉత్తరాంధ్రలో ముఖ్యంగా పేద అమాయక దళిత గిరిజనుల, భూమి లేని నిరుపేదల, బడుగు బలహీన వర్గాల అసైన్డ్ ల్యాండ్స్ విషయంలో సీనియర్ ఐఏఎస్ అధికారి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి అలాగే వైసీపీ నేతలు దోచుకున్నటువంటి G O number five ninety six ఆధారంగా భూములు ఏవైతే ఉన్నాయో అసైన్డ్ భూములు అసైన్డ్ భూముల వ్యవహారం మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దృష్టి సారించారనడానికి మేమందరం కూడా అభినందిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఏదైతే ఫైవ్ నైంటీ సిక్స్ జీవో మీద జరిగినటువంటి లావాదేవీలు ఏవైతే ఉన్నాయో వాటి మీద చర్యలు తీసుకుంటారని చెప్పి సాక్షాత్తు నిన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు గారు ఉత్తరాంధ్ర భూముల్ని, అమాయక పేద రైతుల భూముల్ని, అసైన్డ్ భూముల్ని దోచుకున్నారు. దాని మీద ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు విచారణ జరిపించే కార్యక్రమం చేపడతామని చెప్పడం ఇవాళ ఎంపీ గారికి మేము మీడియా ముఖంగా మేము అభినందనలు తెలుపుతా ఉన్నాం. నేనున్నాను, నేను విన్నాను అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఉత్తరాంధ్రను, ఉత్తరాంధ్రలో ఉన్న కొండలను పిండి చేసి భూములు మొత్తం కబ్జా చేస్తారు. అందుకే ఉత్తరాంధ్రలో జరిగిన భూ అక్రమాలపై ఖచ్చితంగా విచారణ జరపాలని చెప్పి వాటిని ఎవరైతే భక్షించారో వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.